Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ నీరాజనం 13వ భాగాన్ని వినేద్దాం. డాక్టర్ చెప్పండి, మా అమ్మకి ఏమైంది అని అడుగుతాడు జగదీష్. మిస్టర్ జగదీష్, ప్రస్తుతానికి ఆవిడకి ప్రమాదం తప్పిందనే చెప్పాలి అనగానే అందరూ గట్టిగా ఊపిరి పీల్చుకుంటారు. కానీ నెక్స్ట్ టైం ఇలానే జరిగితే ఇంకా ఛాన్స్ లేదు, మీరు జాగ్రత్తగా ఉంటారని చెప్పేది. డాక్టర్, మా నాన్నమ్మని చూడొచ్చా అని అడుగుతాడు అభి ఆత్రుతతో. చూడండి, ప్రస్తుతం ఆవిడ రెస్ట్ తీసుకుంటున్నారు, స్పృహ రాగానే నేను చెప్తాను అని డాక్టర్ వెళ్ళిపోతారు. గట్టిగా ఊపిరి పీల్చుకొని అందరూ ఒకరి వైపు ఒకరు చూసుకుంటారు. అభి కన్నీళ్లతో బయటికి వెళ్ళిపోతాడు. అభి వెనకాలే వేణు ఇంకా వాసులు కూడా బయటికి వెళ్తారు. అభి అని అంటూ భుజంపై చెయ్యి వేస్తాడు వాసు. వాసుని వేణుని హత్తుకుని కన్నీరు పెట్టుకుంటాడు అభి. నా వలనే ఇదంతా ఎందుకు జరుగుతుందిరా, మామయ్య ఎంత చెప్పాలు, నా కోపం తగ్గించుకుంటేనే ఏదైనా సాధ్యమవుతుందని ఆయనకి ప్రామిస్ చేసి కూడా ఇలా చేశానే, అంతా నా వలనే. కానీ ఏం చేయను, నువ్వే చెప్పు వాసు. ఇప్పటికే జాను ప్రమాదంలో ఉంది. మహా జాను కోసం తన జీవితాన్ని త్యాగం చేసింది. అలాంటి తనని ఇంకా కూతుర్లే తన ప్రాణంగా బ్రతికిన మామయ్య గారి పెంపకాన్ని అని అంటూ ఉండగా నా వలన జరిగిన తప్పు ఇంకా ఇంకా నన్ను వేధిస్తుంటే, కానీ నానమ్మకిలా ఇదంతా అవుతుందని నేను ఊహించలేదురా అంటూ హత్తుకొని ఏడుస్తాడు అభి వాసుని. అందుకే ఊహకి అందలేనివి జరుగుతున్నాయి కాబట్టే నాన్న మిమ్మల్ని కోపం తగ్గించుకోమని చెప్పింది అని అనగానే వెనక్కి తిరిగి చూస్తారు అందరూ. మహా ఎదురుగా అభి వైపు చూస్తూ ఉంటుంది. నేను ఒప్పుకుంటాను, ఇదంతా మీరు అమ్మమ్మ గారు నన్ను అక్కని నాన్నని అన్న మాటలు వినలేకే అమ్మమ్మ గారిని అన్నారని. కానీ కోపంతో మీరు తన హెల్త్ కండిషన్ గురించి ఎందుకు ఆలోచించలేదు? అయినా తప్పు నాది కూడా ఉంది, మీ గురించి తెలిసినా కూడా నేను బాధపడుతూ ఉండకుండా ఉండాల్సింది అంటూ బాధపడుతుంది మహా. లేదు మహా, తప్పు నాది, నా కోపాన్ని కంట్రోల్లో పెట్టుకోవాల్సింది. మరి తెలిసిందిగా, ఆ పని చేయండి అంటూ చూస్తుంది మహా చురుగ్గా చూస్తూ. వాసు, వేణు ఇంకా అభిలు నోరెళ్ళబెట్టి చూస్తారు సడన్గా చేంజ్ అయిన మహా ఎక్స్ప్రెషన్ చూసి. అయినా కోపం మీ ముక్కు మీద ఉందని చెప్పిన మా అక్క మాట నిజం. ఎంత కోపమైనా వెనక ముందు చూసుకోరా. ఇంకొకసారి ఏదైనా అనే ముందు 1కి 100 సార్లు ఆలోచించండి. మా అక్క చెప్తూ ఉండే ట్రిక్ అది బాగా యూజ్ అవుతుంది. ఇదే ఆఖరిసరి కావాలి, అర్థమైందా అని అంటుంది. నోరెళ్ళబెట్టి చూస్తాడు అభి మహాని. మహా కమాండింగ్గా వాయిస్ విని అర్థమైందా అని గట్టిగా అనడంతో ట్రాన్స్ నుండి వచ్చి హా అని అంటాడు. గుడ్, ఇక నుండి మనం తీసుకున్న నిర్ణయం అమ్మమ్మ గారి దగ్గర మాట్లాడకండి అంటూ వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది మహా. మహా వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోతాడు అభి నోరెళ్ళబెట్టి. వెనక్కి తిరిగి కన్నీటిని విడుస్తుంది. అభి అంటూ భుజంపై చెయ్యి వేస్తాడు వేణు. వేణుని చూస్తాడు నోరెళ్ళబెట్టి. రే ఏంట్రా ఇది అని అంటుండగా వేణు చిన్నగా నవ్వి, మహా అంటే అదే, ఇప్పుడు నువ్వు చూసిందే అసలైన మహాని. తన కళ్ళ ముందు ఎవరైనా తప్పు చేసిన వాళ్ళ బాధపడితే వాళ్ళ తప్పు రియలైజ్ అయి బాధపడినా వారి మూడ్ని కూడా సడన్ అటాక్తో చేంజ్ చేసేస్తుంది. ఇక నుండి నీతో ఉంటుందిగా, నీకు తెలుస్తుందిలే అని అంటాడు. వాసు చిన్నగా నవ్వుతాడు వేణుని చూసి. అయినా మహా చెప్పింది కరెక్ట్ అభి అంటూ చూస్తాడు వాసు. ఈ విషయం మీరు అమ్మమ్మ దగ్గర ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది, అర్థమైందా అని అంటాడు. అభి చిన్నగా నవ్వి సరే అంటాడు. సరేరా, కనీసం మహా కమాండ్ అన్నా నీపై బాగా యూజ్ అయింది, నీ ముఖంలో చిన్నదైన నవ్వు కనపడింది అంటూ ముగ్గురు లోపలికి వెళ్ళిపోతారు. అత్తయ్య కాఫీ అంటూ వస్తుంది మహా. వద్దు మహా అంటుంది. అత్తయ్య ఇప్పుడు అమ్మమ్మ గారికి బాగుంది, మార్నింగ్కి పూర్తిగా క్యూర్ అయిపోతారు చూడండి. మీరందరూ ఇలా బాధపడుతూ కూర్చుంటే మీ అందరి ఫేస్ చూసి ఆవిడ మళ్ళీ టెన్షన్ పెట్టుకుంటారు. అయినా మీ అందరూ హెల్తీగా ఉంటేనే కదా అమ్మమ్మ గారిని జాగ్రత్తగా చూసుకునేది. అందుకే ఈ కాఫీ తాగండి, కొంచెం రెస్ట్ తీసుకుంటే మళ్ళీ మార్నింగ్ కొంచెం బెస్ట్ ఫీల్ అవుతారు అంటుంది. మహాని చూసి చిన్నగా నవ్వుతూ నుదుటిన ముద్దు పెట్టుకుంటుంది వసుంధర. జగదీష్ ఇంకా వైజయంతి జయేంద్రల వైపే చూస్తూ ఉంది. అందరికీ కాఫీ ఇస్తుంది మహా. అమ్మా అంటూ రాజేశ్వరికి చంద్రశేఖర్కి ఇస్తుంది. రాజేశ్వరికి ప్రస్తుత పరిస్థితిని చూసి ఏమీ అనలేక కాఫీ తీసుకుంటుంది. అక్కడే డాక్టర్ అందరికీ ఒక రూమ్ వెకేట్ చేయడంతో అందరూ కూర్చుని కళ్ళు మూసుకుంటారు. మహా మాత్రం ఐసీయూ ఎదురుగా కూర్చుని కళ్ళు మూసుకుంటుంది. సడన్గా తన భుజంపై ఒక చేయి పడుతుంది. ఎదురుగా చూసి నాన్న అంటూ నిలబడుతుంది. తండ్రిని హత్తుకుని కన్నీళ్లు కారుస్తుంది. ఎందుకు తల్లి ఏడవడం? నా కంటికి రెప్పలైన నా ఇద్దరు కూతుళ్ళు నా ధైర్యం అనేలా ఉండాలనే కదా నేను చెప్పింది. ఇంకా నువ్విలా అంటూ కన్నీళ్లను తుడిచి, అక్క బాధ్యతగా నువ్వు ఈ ఇంట్లో ఉండి తీసుకుంటున్నావు అన్నావు, మరి అక్క ఉండి ఉంటే ఇలా ఏడ్చేదా చెప్పు. అయినా మా మహా ధైర్యవంతురాలు, ఎంత ధైర్యంగా అయినా పరిస్థితుల్ని అర్థం చేసుకుని వాటితో నవ్వుతూ బ్రతకడం నేర్చగలిగింది. ఇప్పుడు దీని నుండి కూడా బయటపడగలదు. కానీ నాన్న, రేపు అమ్మమ్మ గారికి స్పృహ వచ్చిన తర్వాత, ఆ తర్వాత కూడా నువ్వు నీ మనోధైర్యంతో ఆవిడ్ని ఫేస్ చేయాలమ్మా. రేపు జరగబోయేది ఏంటి అన్నది మనకు కూడా పూర్తిగా తెలీదు. ఈ రోజు నుండే ఏడుస్తూ మనం కూర్చొని మన అనుకున్న వాళ్ళని ప్రమాదంలో పడేయరాదు, అర్థమైందా? రేపటిని రేపటికే వదలడం మంచిది. పెద్దావిడ అన్నట్టు ప్రస్తుతం నువ్వు ఆ ఇంటి కోడలివి, నీకంటూ కొన్ని బాధ్యతలున్నాయి. వాటితోనే జానుని వెతికే బాధ్యత కూడా అంతవరకు మాత్రమే ఆలోచించుండి. పెద్దావిడ్ని బాధపెట్టి ప్రమాదంలో పడేయొద్దు. కానీ నాన్న, ఎప్పటికైనా తెలుస్తుంది కదా చిన్ను అంటూ, ఇప్పుడే చెప్పాను కదా, రేపటి గురించి కాదు, ఇప్పటి పరిస్థితులకి అనుకూలంగా వ్యవహరించడం నేర్చుకోవాలి నువ్వు అభి అని అంటాడు. తండ్రిని హత్తుకొని ఆలోచనలో మునిగిపోతుంది మహా. దూరం నుండి ఇదంతా వింటూ ఉంటాడు అభి. తను కూడా ఆలోచనలో మునిగిపోతాడు. తెల్లవారుజామున సీతాదేవికి స్పృహ రావడంతో డాక్టర్ బయటకు వచ్చి విషయం చెప్తారు. అందరూ సంతోషంగా వెళ్ళాలని చూస్తారు. ఒక్క నిమిషం జగదీష్ గారు అంటూ ఆవిడ అభి ఇంకా తన కోడల్ని చూడాలని అనుకుంటున్నారు అనడంతో అభి ఇంకా మహాలు ఒకరినొకరు చూసుకుని లోపలికి వెళ్తారు.
జాగ్రత్త అభి, ఏం మాట్లాడినా ఆలోచించి మాట్లాడు అంటాడు జగదీష్. చంద్రశేఖర్ వైపు చూస్తాడు అభి. చంద్రశేఖర్ కళ్ళతోనే వెళ్ళు అన్నట్లు సైగ చేస్తారు. లోపలికి వెళ్తారు ఇద్దరు. నానమ్మ అన్న పిలుపు విని నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది సీతాదేవి. సీతాదేవిని మళ్ళీ అలా చూసి కన్నీటితో మోకాలపై కూర్చుని సీతాదేవి చేతిని పట్టుకుని కన్నీళ్లు కారుస్తాడు అభి. నానమ్మ సారీ, ఇదంతా నా వల్లనే, నేను నిజంగా మూర్ఖుణ్ణి అని అంటాడు. రాముడు అంటూ పిలుస్తుంది సీతాదేవి. ఆశ్చర్యంగా చూస్తాడు అభి. ఎందుకంటే ఎంతో ప్రేమ ఎక్కువైతేనే రాముడు అంటూ ప్రేమగా పిలుస్తుంది సీతాదేవి. కన్నీళ్లతో సీతాదేవి చేతిని పట్టుకుని ఏడుస్తుంటే అభిని సీతాదేవిని చూసి కన్నీళ్లు కారుస్తుంది మహా. రాముడు నన్ను క్షమించు నాన్న, పరిస్థితిని అర్థం చేసుకోకుండా అని అంటుండగా అమ్మమ్మగారు అంటూ పిలుస్తుంది మహా. మీరు అలా అనకండి, మీరు ఏమన్నా అది ఆయన మీద ప్రేమ, ఈ ఇంటి పరువు గౌరవ మర్యాదల కోసమే కదా. అయినా కూడా నేను నిన్ను అనకుండా ఉండాల్సింది సీతమ్మ అని అంటుంది. షాక్ అయి చూస్తాడు అభి. మహా కూడా ఆశ్చర్యంగా చూస్తుంది. ఏంటి నిన్న సీతమ్మ అన్నాననే, నా రాముడికి అసలైన సీతవి నువ్వే అని అంటుండగా అభి ఇంకా మహాలు షాక్ అయి చూస్తారు. ఇలారా అన్నట్లు పిలుస్తుంది సీతాదేవి. నెమ్మదిగా తన అడుగులు సీతాదేవి వైపే వెళ్తాయి అభిని చూస్తూ. ఈ ముసల్దానికి ఒక మాట ఇవ్వు సీతమ్మ అని అడుగుతుంది. అభి వైపు చూస్తుంది మహా. నా ఇంటికి కొన్ని కట్టుబాట్లు, గౌరవ మర్యాదలు, సాంప్రదాయాలున్నాయి. అందులో ఒక్కటి ఈ ఇంట్లో ఇప్పటి వరకు ఎవరికి రెండో పెళ్లి జరగలేదు అని అనగానే షాక్ అయి చూస్తారిద్దరు. ఒప్పుకుంటాను, ఇప్పటి వరకు ఇలాంటి పరిస్థితి ఎవరికీ రాలేదు కూడా. కానీ ఎవరైనా ఈ కుటుంబం వైపు ఎవరైనా గౌరవించి చూసారే అంటే అది నా కుటుంబం పెళ్లి అనే బంధానికి ఇచ్చిన గౌరవం వల్లనే. కానీ ఇప్పుడు అది చెదిరేలా ఉంది. ఈ ఇంటి ఆనవాయితీ ప్రకారం ఈ ఇంటి కోడలికి ఈ కుటుంబం బాధ్యతలు అప్పగిస్తారు. అది నా పెళ్లితో నాకు వచ్చింది. అది ఎప్పటికీ చెదరనివ్వనని నేను నా అత్తగారికి మాటిచ్చాను. నా తర్వాత వసుంధరాకి అప్పజెప్పాను. ఇప్పటి వరకు వసుంధర కూడా వాటిని చెదరనివ్వలేదు. కానీ నీ దగ్గరకు వచ్చేసరికి అది మీ జీవితంలో జరిగిన సంఘటన కారణంగా మారిపోయేలా ఉంది. ఎందుకంటే రాముడు ఇంకా జానకినే తన జీవితం అనుకుంటున్నాడు. నువ్వు కూడా మీ అక్కని వెతకడం కోసమే ఈ పెళ్లి చేసుకున్నావు. కానీ ఈ రెండు కుటుంబాల గౌరవ మర్యాదలు, సమాజంలో వాటి పరువు గురించి ఆలోచించలేదు మీరు. పెళ్లి అనే బంధాన్ని మీరిద్దరూ మీ మీ కారణాల వలన చేసుకోవడం, తెంచుకోవడం చెయ్యాలని మీకు మీరే నిర్ణయించుకుంటున్నారు. కానీ పెద్దవాళ్ళగా మేం కూడా మీ గురించి కొన్ని కోరికలు కంటాం కదా, వాటి గురించి మీరు ఆలోచించడం లేదు. కనీసం మా కోసం ఒక్క మాట ఇవ్వండి చాలు అని అడుగుతుంది. ఇద్దరు ఏంటి అన్నట్టు చూస్తారు. మీకోసం, ముఖ్యంగా నా రాముడి కోసం నేను ఈ ఇంటి ఆనవాయితీని మార్చడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. నా కోసం మీరు నేను కోరుకున్నది ఒక్కటి చేయండి చాలు అని అంటుండగా ఇద్దరు ఒకరు ముఖాలు ఒకరు చూసుకుంటారు. మీ బంధానికి ఒక్క అవకాశం ఇవ్వండి అని అడుగుతుంది. షాక్ అయి చూస్తారు ఇద్దరు. అవును, మీ ఇద్దరు కలిపి ఒక్క నెల రోజులు ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. భార్యాభర్తల్లా ఒక్కటవమని అనడం లేదు, స్నేహితుల్లా ఒకరినొకరు అర్థం చేసుకోండి చాలు. మీ బంధానికి ఒక అవకాశం ఇవ్వండి. ఆ తర్వాత కూడా రాముడు మనసులో జానకినే ఉంటే అదే జరుగుతుంది. ఎందుకంటే నువ్వు కూడా అదే కోరుకుంటున్నావు కనుక అని అంటుంది.
నేను కేవలం ఈ ఇంటి గురించే కాదు, పెళ్లి అనే పవిత్రమైన బంధాన్ని కూడా గౌరవించమని అడుగుతున్నాను. ప్రేమ గొప్పదే కాదనను, కానీ పెళ్లి పవిత్రమైనది. ఒక్కసారి ఈ ముసల్దాని కోరికను నా విజ్ఞప్తి అనుకుని ఆలోచించండి అని అంటుంది. అభి ఇంకా మహాలకి నోట మాట రావడం లేదు. కానీ నానమ్మ ఇదంతా వృధా, నా మనసు కేవలం అని అంటుంటే అభి చేతిని పట్టుకుని ఆపుతుంది మహా. మహా వైపే చూస్తాడు అభి. వద్దు అన్నట్టు తలూపుతుంది. కన్నీళ్లతో సీతాదేవి ముందు కూర్చుంటుంది మహా. అమ్మమ్మ, మీరు ఈయన కోసం తరతరాలుగా వచ్చిన ఆనవాయితీని కూడా మార్చాలి అని అనుకుంటున్నారు అంటే ఆయన పట్ల మీ ప్రేమ వీటన్నిటికన్నా గొప్పది. అందుకే అంటూ అభి వైపు చూసి, మీరు ఆయన కోసం ఇదంతా చేయగలిగినప్పుడు మీకోసం మేము ఆ మాత్రం కూడా చేయలేకపోతే మేము మీ పిల్లలం ఎలా అవుతాం? కానీ మాకు కొంత టైం అంటుండగా నేను ఒప్పుకుంటాను అంటుంది మహా. అభి షాక్ అయి చూస్తాడు. అభి వైపు కన్నీళ్లతో చూస్తుంది సీతాదేవి. అభికి లోపల కోపం కట్టలు తెంచుకుంటుంది. కానీ సీతాదేవిని చూస్తూ ఏమీ చెప్పలేకపోతాడు. సీతాదేవిని చూసి కోపం వస్తున్నా చిన్నగా పెదవి విరుస్తాడు నవ్వుతూ. నాకు తెలుసు నా అభి ఎప్పుడు నా మాట కాదనడు అంటూ సీతాదేవి సంతోషంలో కొంచెంగా నిద్రలోకి జారుకుంటుంది. అభి మహా ఒకరినొకరు చూసుకుంటారు. సార్ అని పిలిచిన నర్స్ మాటలు విని ఇద్దరూ బయటికెళ్తారు. అందరూ అభి మహాలనే చూస్తారు. అభి ఎలా ఉందా అమ్మా అని అడుగుతాడు. ఏమంది అని అడుగుతాడు. అభి మహాలకి ఏం చెప్పాలో అర్థం కావటం లేదు. ఇంతలో డాక్టర్ వచ్చి సీతాదేవి గారి కండిషన్ ఇప్పుడు అవుట్ ఆఫ్ డేంజర్, ఆమెను ఇంటికి తీసుకుని వెళ్ళొచ్చు అనడంతో అందరూ సంతోషంగా చూస్తారు కన్నీళ్లతో. అభి ఆసానంగా బయటికి వెళ్ళిపోతాడు. మహా కూడా హాస్పిటల్ గార్డెన్ వైపే వెళ్తారిద్దరు. ఏం చేశావు నువ్వు? మనం కొంత టైం అడిగితే ఏదో ఒక నిర్ణయం తీసుకునే వాళ్ళం కదా అని అంటాడు. ఇంతకన్నా ఏ నిర్ణయం తీసుకుంటాం మీరే చెప్పండి. మనకింతకన్నా ఏ అవకాశం లేదు. అమ్మమ్మ గారి హెల్త్ కండిషన్కి ఇప్పుడు ఇదే కరెక్ట్ అనిపించింది. మీ మీద ప్రేమతో అమ్మమ్మ గారు ఈ ఇంటి పద్ధతుల్ని మార్చడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఆవిడ కోసం ఒక్క అడుగు మనం ఆవిడ వైపు వేయలేమా? మీరే చెప్పండి. అంటే ఇప్పుడు మనం మన పెళ్ళిని అంటూ అసహనంగా చూస్తాడు. అలా అని నేను అనలేదు, మీరే కాదు నా దృష్టిలో కూడా మా పెళ్ళి, ఈ పెళ్ళి అక్క కోసమే, అది మీరు మర్చిపోతున్నారు. అయితే ఇదంతా ఎందుకు అంటాడు. అమ్మమ్మ గారి హెల్త్ రికవర్ అవ్వడం కోసం అని అంటుంది. షాక్ అయి చూస్తాడు అభి. అవును, ఆవిడ హెల్త్ కండిషన్ నార్మల్ అయ్యే వరకు మనం ఆ ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం అనడంలో తప్పు లేదు కదా అనిపించింది. అంటే అబద్ధంతో మోసం చేద్దామని చెప్తున్నావా? మోసం ఎలా అయ్యింది? మనం నిజంగానే మంచి స్నేహితులం ఎందుకు కాకూడదు? మీకు నిజం తెలిసింది, మీ తప్పు మీరు తెలుసుకున్నారు, నేను చెప్పింది నిజమని నమ్ముతున్నారు అంటే మీరు నన్ను అర్థం చేసుకున్నారనే కదా. ఇంక ఇది మోసం ఎలా అవుతుంది? కాకపోతే అమ్మమ్మ గారు మన బంధం గురించి ఇది అడిగారు, మనం అక్క కోసం స్నేహితులవుతాం, ఇది మోసం కాదు కదా. మీరు నిజం చెప్పారు, ఏమయ్యింది?
మహావైపే చూస్తాడు అభి. చూడండి, ఒక చిన్న అబద్ధమే సరి, అది తనకు ఒక ఆశాజ్యోతిగా తనకు ఆయుస్సుని పోస్తుందంటే నాకు ఇది చెప్పడం తప్పు అనిపించలేదు. మనం ఎలాగో అక్కని వెతికే ప్రయత్నంలో ఈ బంధంలో ముడిపడి ఉన్నాం, కలిసే ఉంటాం. కాకపోతే అమ్మమ్మ గారి కోసం ఒక చిన్న అబద్ధం చెప్పాము అంతే. మీకు ఇది తప్పుగా అర్థమైతే మీరు అనుకున్నట్టే చెయ్యొచ్చు. కానీ ఒక్కటి, మీరు ఏదైనా చేసే ముందు ఆవిడ హెల్త్ కండిషన్ గురించి కూడా ఆలోచించండి అంటూ వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది మహా. మహాను చూస్తూ మహా మాటల గురించి ఆలోచిస్తూ ఉంటాడు అభి. కొంతసేపటికి అభి ఇంకా మహాలు సీతాదేవి వార్డుకి వెళ్తారు. సీతాదేవిని డిశ్చార్జ్ ఇవ్వడంతో ఇంటికి తీసుకుని వెళ్తారు అందరూ. సీతాదేవిని తన రూమ్లో పడుకోబెట్టి పద్మాని అక్కడ ఉంచి వస్తూ ఉంటారు అందరూ. అభి, ఇప్పుడు చెప్పండి, లోపల అత్తమ్మ ఏం చెప్పారు? సడన్గా తన హెల్త్ ఎలా రికవర్ అయింది అని అడుగుతారు. అభి మహాలు నిలబడి అందరినీ చూస్తారు. చెప్పండి రా అని అడుగుతారు. సీతాదేవి చెప్పింది చెప్తాడు అభి. అందరూ షాక్ అయి చూస్తారు. కానీ అందరికీ మహా తీసుకున్న నిర్ణయానికి సంతోషిస్తారు. కానీ అందరూ అభి వైపే చూస్తారు. అభి కూడా సరే అన్నట్టు తలూపుతాడు. అందరూ సంతోషపడతారు. చంద్రశేఖర్కి అర్థమవుతుంది అభి మహా ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారో అని. రాజేశ్వరి మాత్రం భగవంతుడి ధన్యవాదాలు చెప్పుకుంటుంది. స్వామి, ఇలా అయినా ఈ ఇద్దరి బంధం తెగకుండా నువ్వే చూసుకోవాలి అని అనుకుంటూ, ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అభి అని అడుగుతారు. అభి ఏదో చెప్పేలోపు మహా వద్దు అంటుంది. అందరూ ఆశ్చర్యంగా చూస్తారు. మీరు మర్చిపోతున్నారు, ఎవరో మన చుట్టూనే ఉన్నారు. మనం ఏమి ఆలోచించినా అది వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి మనం ఏమి చేసినా మన ఇద్దరి మధ్య ఉండడం మంచిది అనుకుంటున్నా అనగానే అందరూ మహావైపు ఆశ్చర్యంగా చూస్తారు. అందరినీ చూసి తలదించుకుని, సారీ మావయ్య, అత్తయ్య, ఇది తప్పదు. కానీ ఇలా చేస్తేనే వాళ్ళకి మనం ఏం చేస్తున్నామో తర్వాత ఏం జరుగుతుందో తెలీదు. నేను నా తొందరపాటుతో ఒక్కసారి నోరు జారాను. ఇప్పటి వరకు జరిగింది మొత్తం వాళ్ళకు తెలిసే ఉంటుంది. కానీ ఇక ముందు జరిగేది ఏది తెలియకూడదంటే అంతా కేవలం మేమే చేయాలి అని అనుకుంటున్నాం. అది మీ మీద నమ్మకం లేక కాదు, మనం మాట్లాడుకున్నది లేదా మనం ఎలా వెతుకుతున్నామో తెలిస్తే వాళ్ళు అలర్ట్ అయ్యే అవకాశం ఉంది, అందుకే అని అంటుంది. అందరూ మహాను చూసి సంతోషపడతారు. అమ్మా మహా, మీరిద్దరూ మీకు తోచిన విధంగా మీరు వెతికే ప్రయత్నం చేయండి, మేము ఎందులోనూ మిమ్మల్ని క్వశ్చన్ చేయడం అంటాడు జగదీష్. మహా నుదుటిన చేయి వేసి ఆశీర్వదించి లోపలికి వెళ్ళిపోతాడు జగదీష్. అందరూ కూడా అలానే మహా అభికి ధైర్యం చెప్పి వెళ్ళిపోతారు. వాసు ఇంకా వేణులు ఆశ్చర్యంగా చూసి, మాకు కూడా చెప్పకూడదా అని అడుగుతారు. మీ అవసరం ఉన్నప్పుడు మిమ్మల్ని ఇందులో ఇన్వాల్వ్ చేస్తాం అని అంటారు. మహాని చూసి నవ్వుతారిద్దరు. మహాని ఆశ్చర్యంగా చూస్తాడు అభి. ఏమైంది అలా చూస్తున్నారు అని అడుగుతాడు. ఇదంతా ఎప్పుడు ఆలోచించావని? అక్క కోసం ఇదంతా చెయ్యాలి, అందుకే తప్పలేదు. ఒక్కసారి నా పొరపాటుతో వాళ్ళకి మన మధ్య ఏం జరుగుతుందో తెలిసేలా చేశాం, ఇంకా అలా జరగకూడదు అంటూ, కానీ మనలో ఉన్న ఆ వ్యక్తి ఎవరో ఎలా తెలుసుకోవడం అంటూ మహాని చూస్తాడు అభి. మహా చిన్నగా నవ్వుతుంది. మహా నవ్వుని చూసి ఆశ్చర్యంగా చూస్తాడు అభి. ఇంకొక వైపు ఏమైంది అడుగుతారు ఆ వ్యక్తి తన ఇన్ఫార్మర్తో. సీతాదేవికిచ్చిన మాట గురించి మహా నిర్ణయం చెప్తాడు అతను.
అసహనంగా చూస్తాడు అతను. నువ్వెందుకు అక్కడున్నావు? ఒక ఆడదాని మైండ్లో ఏం మెదులుతుందో తెలుసుకోలేకపోతే నువ్వెందుకు ఇంకా? ఎలా తెలుసుకోవడం? ఆ మహా కుటుంబం మొత్తాన్ని ఒప్పించింది. అందరూ వాళ్ళు ఏం చేసినా క్వశ్చన్ చేయమని చెప్పారు. ఇంకా నేను ఇందులో ఇన్వాల్వ్ అయితే వాళ్ళకి డౌట్ వస్తుంది. ఇంకొక వైపు మహా నవ్వుని చూసి ఎందుకు ఆ నవ్వు అని అడుగుతాడు. ఇప్పుడు ఆ వ్యక్తి మనం నుండి ఈ నిజం ఎలా తెలుసుకోవాలని ఆలోచనలో పడుంటాడు. మనల్ని డౌట్గా ఒక క్వశ్చన్ వేసినా మనకి హెల్ప్ చేస్తానని తన ముందుకు వచ్చినా మనకు డౌట్ వస్తుందేమన్న ఆలోచన తడుతుంది. ఒకవైపు మనం ఏం చేస్తున్నామో తెలియక మన నుండి నిజం ఎలా తెలుసుకోవాలని అయోమయంలో ఖచ్చితంగా మన చేతికి చిక్కుతాడు అని అంటుంది. అభి మహాన్ ఆశ్చర్యంగా చూస్తాడు. మరి మనం జానుని ఎలా వెతకడం? ఎవరి హెల్ప్ తీసుకోకపోతే ఎలా? తీసుకుంటాం, కానీ మనకి ఎవరి హెల్ప్ అయితే అవసరమో మన దగ్గరకు హెల్ప్ చేస్తామని వచ్చిన వాళ్ళు మాత్రం కాదు. ఒకవేళ మనం హెల్ప్ అడిగినా వాళ్ళే ఇందులో ఉంటే అంటుంటే మహా ఏదో ఆలోచనలో పడుతుంది. ఇంకొక వైపు ఆ వ్యక్తి మాట్లాడుతూ, అయితే ఇప్పుడు మనం వాళ్ళని డైరెక్ట్గా అడగలేమా అని అంటాడు. లేదు, ఒకవేళ వాళ్ళే తమకు హెల్ప్ కావాలని అంటూ మనల్ని అడిగితే తప్ప. కానీ ఎప్పుడు మనకు మన పని వెంటనే జరగాలి, టైం లేదు తెలుసు కదా. దీనికి వేరే మార్గం ఉందేమో ఆలోచించండి అంటాడు. అసహనంగా కాల్ కట్ చేస్తాడు ఆ వ్యక్తి. నైట్ కావడంతో అందరూ ఎవరి రూమ్లో వాళ్ళు నిద్రపోతూ ఉంటారు. మహా రమ్య రూమ్లో నిద్రపోవాలని వెళ్తుంది. కానీ ఎదురుగా చూసి సడన్గా తన చూపును తిప్పుకొని వెనక్కి తిరిగిపోతుంది మహా. ఇంకొక వైపు సీతాదేవి గది తలుపులు నెమ్మదిగా తెరుచుకుంటాయి. నిద్రలో ఉన్న సీతాదేవిని పిలవడంతో నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది సీతాదేవి. ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి పైకి లేస్తుంది సీతాదేవి. ఏమైంది అని అడుగుతుంది. అవతలి వ్యక్తి మాటకి నవ్వుకుంటూ ఉంటుంది సీతాదేవి. అసలు ఏం జరుగుతుంది అభి మహాల జీవితంలో? సీతాదేవి ప్రయత్నం ఫలిస్తుందా? అసలు సీతాదేవి ఆలోచన ఏంటి? కుటుంబంలో ఉన్న ఆ వ్యక్తి ఎవరు? జానుని వెతకడంలో మహా అభిల ప్రయత్నం ఫలిస్తుందా? చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.